జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము 5 లీఫీ వెజిటేబుల్స్ కట్ చేసాం. Good morning all of you. Today holiday కదా, మార్నింగ్ మా మమ్మీతో పాటు మా టెర్రస్ గార్డెన్కి వచ్చామండి. గార్డెన్ మెయింటైన్ చేయాలంటే ఓపిక అయినా ఉండాలి, లేదా ఇష్టమైనా ఉండాలి. మా మమ్మీకి ఓపిక లేకపోయినా గార్డెన్ అంటే ఇష్టం మాత్రం ఎక్కువే ఉందండోయ్. మరి మీలో ఎంతమంది గార్డెన్ లవర్స్ ఉన్నారో కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, గోంగూరకి వైట్ బగ్స్ ఎంత ఘోరంగా పట్టేశాయో. వీటికి ప్లాంట్ ఉండే చిగుర్లు అంటే ఇష్టమండి. గార్డెన్ మెయింటైన్ చేయాలంటే ఎన్ని పనులు ఉంటాయో చూడండి. గార్డెన్లో డైలీ డ్రై లీవ్స్ క్లీన్ చేసుకోవాలండి. అప్పుడే గార్డెన్ నీట్గా ఉంటుందండి. ఇది మనకి కంపోస్ట్గా యూజ్ చేసుకోవచ్చు. వేరే బయట నుండి తెచ్చే పని ఉండదు. డైలీ గార్డెన్కి వాటరింగ్ చేయాలి. ప్లాంట్స్ పైనుండి వాటర్ పోస్తే అవి ఫ్రెష్గా ఫీల్ అవుతాయి. మ్యాంగో ప్లాంట్ అండి. మ్యాంగోస్ కోసం కాదు, పూజ కోసమండి. లీవ్స్ అవసరం అవుతాయి కదా, అందుకు. ఇక్కడ మా మమ్మీ ఫస్ట్ గోంగూర హార్వెస్ట్ చేస్తున్నారు.
ఇవి గోంగూర సీడ్స్. వీటిని ఎండలో పెడితే సీడ్స్ రెడీ అవుతాయి. నా బచ్చలి కూర దగ్గరికి వెళ్దాం రండి. పప్పు బచ్చలి కూర సూపర్ టేస్ట్ ఉంటుంది. మా మమ్మీ చాలా టేస్టీగా చేస్తారు. కట్ చేస్తు నెక్స్ట్ పొనగంట కూర కట్ చేస్తున్నారు మమ్మీ. పొనగంట కూరకి ఐస్ చాలా మంచిది. ఈ కూర మా మమ్మీ మా అక్క కోసం పెంచుతున్నారు, ఎందుకంటే మా అక్కకి ఐసైట్ వచ్చేసింది. నెక్స్ట్ తోటకూర అండి. I think అందరికీ తోటకూర ఫ్రై ఇష్టమే అనుకుంటా. వెల్లుల్లి ఎక్కువగా వేస్ట్ చేస్తే సూపర్గా ఉంటుంది. ఫైనలీ కొంచెం మింట్ కట్ చేస్తున్నారు. మింట్ మా మమ్మీ ఎక్కువగా బిర్యానీకి యూజ్ చేస్తారు. ఒక్కోసారి కొత్తిమీరతో కలిపి చట్నీ చేస్తారు. అంతేనండి, ఈరోజు హార్వెస్ట్ చూద్దాం. తోటకూర, గోంగూర, బచ్చలి, పొనగంటి, మింట్. బాయ్ అండి.